హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పట్టు శారీస్ కలెక్షన్ చూసేద్దామండి. రెడ్డి బ్రదర్స్ నుండి చూపిస్తున్నాను అనమాట. ఈ రెడ్డి బ్రదర్స్ అయితే సరూర్ నగర్లో లొకేట్ అయి ఉందండి. దిల్సుఖ్ నగర్కి నియర్లోనే ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేస్తే పట్టు శారీస్ చాలా ఫేమస్ అండి. ఎక్కువగా పెళ్ళిళ్ళకి ఇంకా ఫంక్షన్స్కి అలా తీసుకెళ్తూ ఉంటారు బల్క్లో కూడా. సో చూడండి, ఇవైతే మనకి సెమీ కంచిపట్టు టైప్ అనమాట. చాలా రీజనబుల్ ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. ఇదైతే 2100లో ఉందండి. 1600, 1700లో కూడా ఉన్నాయి. ఇదైతే చాలా బాగుందండి కలర్ కాంబినేషన్, ఆ డిజైన్ కూడా 3800లో వచ్చేస్తుంది అనమాట. ఇది 2200లో అండి. ఆన్లైన్ అయితే ఏం లేదండి, మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వాలి. ఇది కూడా 3900లో ఉందండి. సో తక్కువ బడ్జెట్లోనే మనకి మంచి మంచి క్వాలిటీలో పట్టు శారీస్ అనేది వస్తుంది. ఇది కూడా బార్డర్ చాలా బాగుందండి ఈ శారీకి. ఇది కూడా 2000 చేంజ్ ఉందన్నమాట. ఇలా పట్టు శారీస్ అనే కాకుండా ఫ్యాన్సీ శారీస్, డైలీ వేర్ శారీస్లో కూడా కలెక్షన్ ఉంటుంది. కాకపోతే ఎక్కువగా మనకి పట్టు శారీస్ ఫేమస్ అనమాట ఈ రెడ్డి బ్రదర్స్లో వచ్చేస్తే. ఇది కూడా 2550 ఉంది. ఇవి నార్మల్గా మనకి బడ్జెట్లో ఉండే కలెక్షన్. ఇంకా మీకు ప్రీమియంలో కావాలి, బ్రైడల్లో కావాలి అంటే అప్ టు 10,000, 15,000, 50,000 వరకు కూడా ఉంటుందండి. సో నియర్లో ఉంటే విజిట్ అవ్వండి. ఫుల్ వీడియోస్ కావాలి అంటే మాత్రం మన యూట్యూబ్ ఛానల్లో ఇంకా మోర్ కలెక్షన్స్ అయితే చూపించాను. ఫుల్ వీడియోస్ చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇచ్చేసి ఫాలో అవ్వండి.